Hyderabad అంటే చాలు ఉన్న పళంగా గుర్తుకొచ్చేది బిర్యానీ. ఆపై తప్పకుండా ఇరానీ చాయ్, ఉస్మానియా బిస్కెట్లే గుర్తుకొస్తాయి. ఇప్పటికీ ఉదయం పూట రెండు ఉస్మానియా బిస్కెట్లు, పెద్ద కప్పులో irani chai తాగి బ్రేక్ఫాస్ట్ పూర్తయిందనిపించే వారు సర్వసాధారణంగా కనిపిస్తారు. hyderabad నగరంలో గల్లీ గల్లీలో irani chai ఉంటుంది. ఈ చాయ్ ప్రత్యేకంగా తయారు చేస్తారు. ప్రత్యేకమైన పాత్రలను ఉపయోగిస్తారు. గంటల పాటు మరిగించిన తేయాకు డికాషన్ ఒకవైపు, చిక్కగా మరిగిన పాలను కలిపి ఇచ్చే irani chai ఎంతో రుచిగా ఉంటుంది. ఆ టేస్ట్ మరో టీలో కనిపించదంటే అతిశయోక్తి కాదు. irani chai తాగని హైదరాబాదీ ఉండడంటే కూడా అతిశయోక్తి కాదు. అంతగా hyderabad సంస్కృతిలో irani chai భాగంగా మారింది. అయితే ఇన్నాళ్ళు ఎక్కడ చూసినా కనిపించే irani chai కేఫ్లు మూతపడుతున్నాయి. జనం ఒక్కసారిగా చాయ్ తాగడం మానేశారా, లేక ఎందుకు అవి తగ్గిపోతున్నాయి అన్న విషయం ఈ రోజు టిండప్ లో చూసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడంటే పేపర్ కప్పులో చాయ్ లభిస్తుంది, కానీ నిన్న మొన్నటి దాకా సాధారణ గాజు గ్లాసుల్లోనే చాయ్ తాగేవారు. ఆ చాయ్ గ్లాస్ తెలుగు రాష్ట్రాల్లో జనసేన పార్టీకి సంబంధించిన గుర్తుగా కూడా పాపులర్. అయితే hyderabad నగరంలో మాత్రం తెల్లని కప్పు సాసర్లో పొగలు కక్కుతూ గుమగుమలాడే irani chai తనదైన శైలిలో జనం హృదయాన్ని గెలుచుకుందని చెప్పాలి. hyderabad నగరంలో irani chai తాగందే చాలా మందికి రోజు గడవదు. ఇంతగా జనం మెచ్చిన irani chai నిజానికి మన దేశానికి సంబంధించింది కాదు. ఇది ఎడారి దేశమైన ఇరాన్ నుంచి వచ్చిన పానీయం. ఈ గరం గరం చాయ్ మన దేశానికి వందేళ్ల క్రితమే ఎంట్రీ ఇచ్చింది. ఇరవైవ శతాబ్దం ఆరంభంలో ఇరాన్లో విప్లవం, తీవ్ర కరువు కాటకాలతో వలసలు ఎక్కువగా జరిగాయి. ఆ సమయంలో ఇరానియన్లు మొదట పాకిస్తాన్లోని కరాచీ నగరానికి వలస వచ్చారు. అక్కడి నుంచి వారు ముంబైకి సముద్ర మార్గం ద్వారా చేరుకుని తర్వాత పూణే వంటి నగరాలకు చేరుకున్నారు. నగరంలో బిర్యానీతో పాటు పాపులర్ అయిన Osmania biscuit, bun maska, samosa, vegetable puff లాంటి వాటితో ఒక కప్పు irani chai తాగడం ఓ ట్రెండ్ గా మారిపోయింది. దేశం మొత్తంలో ఈ ఇరానీ చాయ్కి hyderabad అడ్డాగా ఎలా మారింది అన్నది ఆసక్తికరంగా ఉంటుంది. స్వాతంత్రానికి పూర్వం బ్రిటిషర్ల పాలనలో పూణేలోని మిలిటరీ క్యాంపుల్లో ఉదయం ఏదో ఒక పానీయం ఉండాలనే ఉద్దేశంతో irani chai తాగడాన్ని ప్రోత్సహించారు. మొదట అలా మొదలైన irani chai ఆ తర్వాత hyderabad కు పాకింది. నిజాం నవాబుల పాలనలో ఉండడంలో పర్షియన్ రెండో భాషగా ఉండేది. hyderabad ఇరాన్ మధ్య మంచి సంబంధాలు నడిచేవి. అందుకే కొంతమంది ఇరానీ వ్యాపారులు ముంబై, పూణే నుంచి hyderabad వచ్చి స్థిరపడ్డారు. అలా వచ్చిన వారు irani chai దుకాణాలు తెరిచారు. గ్రాండ్, రెడ్ రోజ్, సర్వి, ఆదర్శ్, కేఫీ, బాహర్, ఆల్ఫా ఇలా ఒక మతం, ప్రాంతంతో సంబంధం లేకుండా ఉంటాయి. అందుకే అన్ని వర్గాల నుంచి ఆదరణ లభించింది. దీని జన్మస్థలమైన ఇరాన్లో ఈ చాయ్ కేవలం డికాషన్ రూపంలో ఇస్తారు. అందులో చక్కెర, పాలు ఉండవు. చక్కెర క్యూబ్ నోట్లో పెట్టుకుని వేడి వేడి డికాషన్ తాగుతుంటారు. కానీ భారత్ వచ్చేసరికి irani chai తయారు చేసే పద్ధతి మారింది. రుచి కోసం చిక్కగా మరిగిన పాలు కలపడం చేశారు. రెగ్యులర్ గా టీతో పోల్చితే తయారీ విధానము భిన్నంగా ఉంటుంది కాబట్టి దానికి అంత రుచి ఉంటుంది. ముందుగా నీటిలో టీ పొడి, పంచదార వేసి నాలుగు నుంచి ఐదు నిమిషాలు కాస్తారు.
ఆ తర్వాత పద్దెనిమిది నిమిషాల నుంచి ఇరవై నిమిషాలు సన్నటి సెగపై మరిగిస్తారు. ఆ డికాషన్ ను సమావర్ అనే మరో పాత్రలోకి వడకడతారు. ఆ పక్కనే ఉండే విశాలమైన మరో పాత్రలో ఎప్పుడూ పాలు మరుగుతూనే ఉంటాయి. ఇది ప్రతి ఇరానీ చాయ్ కొట్టులో కనిపించే సాధారణ దృశ్యం. ఇరానీ చాయ్ కప్పులో కలిపే విధానం ఆసక్తికరంగా ఉంటుంది. కప్పులో అరవై శాతం డికాషన్, నలభై శాతం మరిగించిన పాలు కలుపుతారు. దాంతో రుచికరమైన అసలు సిసలు ఇరానీ చాయ్ రెడీ అవుతుంది. చాలా మంది కప్పులో టీని సాసర్లో పోసుకుని తాగుతుంటారు లేదా స్నేహితులతో షేర్ చేసుకుంటారు. ఇరానీ చాయ్కు ఉండే అద్భుతమైన రుచి కారణంగా ఇప్పటికే ఎంతో చరిత్ర కలిగిన నవాబులో hyderabad నగర సంస్కృతిలో ఇరానీ చాయ్ భాగమైపోయింది. పాత బస్తీలో మూల మూలన ఉండే చాయ్ కొట్లలో ఒక్కసారి ఇరానీ చాయ్ తాగితే చాలు, ఆ టేస్ట్ కు ఫిదా అయిపోతారు. ఇంట్లో ఇలాంటి చాయ్ చేసుకోవడానికి వీలుండదు. ఎందుకంటే టీ కాచేందుకు దమ్ పాత్ర, పాలు మరిగించడం ప్రత్యేకంగా ఉంటుంది. అందుకే అంతా బయటకు వచ్చి పది రూపాయలకు దొరికే సింగిల్ ఇరానీ చాయ్ తాగడానికి సామాన్యులు ఇష్టపడుతుంటారు. ఇలాంటి రుచి ఉన్న టీ hyderabad లో తప్ప దేశంలో మరెక్కడా దొరకదు. ఉదయాన్నే బన్ మస్కా లేదా బిస్కెట్లు తిని irani tea తాగి పనులకు వెళ్లే శ్రామికుల నుంచి కారులో తిరిగే వారి వరకు అందరూ అవే కేఫ్లకు వచ్చి చాయ్ రుచి చూస్తుంటారు. రెగ్యులర్ కేఫ్లతో పోలిస్తే ఇరానీ కేఫ్లు కాస్త భిన్నంగా ఉంటాయి. బయట ప్రపంచం కనిపించేలా విశాలమైన ఓపెన్ గదులు, చెక్కతో చేసిన టేబుళ్లు, గంటల తరబడి కూర్చుని కబుర్లు చెప్పుకునేందుకు వీలయ్యే వాతావరణం కనిపిస్తుంటుంది. సామాన్య ప్రజలకే కాదు, చాలా మంది ప్రముఖులకు కూడా ఈ ఇరానీ కేఫ్లతో విడదీయరాని అనుబంధం ఉంది. అంతర్జాతీయ పెయింటింగ్ కళాకారుడు ఎంఎఫ్ హుసేన్ దగ్గర నుంచి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరకు ఎంతో మంది ప్రముఖులు అబిడ్స్ లోని గ్రాండ్ హోటల్ కు వచ్చి గంటల కొద్ది సమయం గడిపేవారని ఇక్కడ నిర్వాహకులు చెబుతున్నారు. ఇన్నింటికి కారణం ఆ చాయ్కు ఉండే సహజ సిద్ధమైన రుచి, వాసన మాత్రమేనని చెబుతున్నారు ఇక్కడి స్థానికులు. అయితే ఈ రుచి కోసం hyderabad లోనే కాదు, ముంబై, పూణే వంటి నగరాల్లోనూ ఇరానీ చాయ్ దుకాణాలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. కానీ hyderabad రుచి అక్కడ కనిపించదని అంతా చెబుతుంటారు. అయితే రాను రాను hyderabad సహా దేశంలోని వివిధ నగరాల్లోనూ ఇరానీ కేఫ్లు తగ్గిపోతున్నాయి. గతంలో hyderabad నగరంలో అప్పట్లో నాలుగు వందల యాభై ఇరానీ చాయ్ దుకాణాలు ఉంటే ఇప్పుడు నూట ఇరవై ఐదుకి తగ్గాయి. ఇప్పటి వరకు తామర తంపరగా ఎదిగిన ఇరానీ కేఫ్లు క్రమంగా తగ్గిపోతున్నాయి. hyderabad నడిబొడ్డున అబిడ్స్ లో దాదాపు తొంభై ఏళ్ల చరిత్ర కలిగిన గ్రాండ్ హోటల్ గురించి తప్పకుండా చెప్పుకుంటారు. కేవలం ఇరానీ చాయ్ తాగేందుకు నిత్యం వేల మంది ఇక్కడికి వస్తుంటారు. ఈ కేఫ్ లో బన్ మస్కా తింటూ చాయ్ తాగుతూ స్నేహితులతో కబుర్లు చెప్పుకోవడం ఓ అనుభవంగా ఉంటుంది. ఒకసారి irani tea తాగితే చాలు, అది ఎవరినైనా తన వశంలోకి తీసుకుంటుంది. అంతగా రుచికరంగా ఉండటమే అందుకు కారణం. ఒకప్పుడు రోజుకు ఎనిమిది నుంచి తొమ్మిది వేల కప్పులు irani tea అమ్మకం జరిగేది. ఇప్పుడు పెరిగిన విపరీతమైన కాంపిటీషన్ కారణంగా పెద్ద సంఖ్యలో టీ స్టాళ్లు ఏర్పడ్డాయి. దాంతో అన్ని చోట్ల వాటి అమ్మకాలు తగ్గిపోయాయి. అబిడ్స్ లోని గ్రాండ్ హోటల్ ను పన్నెండు మంది ఇరానియన్లు కలిపి పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఏర్పాటు చేశారు. ప్రస్తుత యజమాని అయిన రూజ్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఇరాన్ నుంచి వచ్చి హోటల్ బాధ్యతలు తీసుకున్నారు. అప్పటి నుంచి వీరి కుటుంబమే దీన్ని నిర్వహిస్తుంది. మరి కాస్త లోతైన విశ్లేషణ చేస్తే hyderabad రియల్ ఎస్టేట్ పెరుగుదల కూడా irani chai పైన ప్రభావం చూపింది. భూముల ధరలు ఆకాశాన్ని అంటడంతో రెండు వేల సంవత్సరం తర్వాత విశాలమైన క్యాంటీన్ ఏర్పాటు చేయడం కష్టంగా మారిందని ఇరానీ కేఫ్ల నిర్వాహకులు చెబుతున్నారు. ఇరానీ కేఫ్లు ఉండే రెస్టారెంట్లు చాలా వరకు స్థలాలు లీజుకు తీసుకుని నడిపించడం జరిగింది. రియల్ ఎస్టేట్ ధరలు పెరగడంతో లీజులు పెంచాలని యాజమానులు నుంచి ఒత్తిడి వచ్చింది. కేవలం టీ బిస్కెట్లు అమ్ముకుని భారీగా లీజులు చెల్లించాలంటే కుదరదు కాబట్టి హోటళ్లు మూతపడటం మొదలైంది. ఇరానీ కేఫ్లు సాధారణంగా రోడ్ల మూలల్లో ఉంటాయి. రోడ్ల విస్తరణ జరిగినప్పుడు ఈ కేఫ్లు, రెస్టారెంట్లు మాయమైపోతున్నాయి. తరాల మారుతున్న కొద్దీ మారుతున్న అభిరుచుల కారణంగా ఈ వ్యాపారంలోకి వచ్చే ఇరానీ కుటుంబాల సంఖ్య తగ్గిపోవడం కూడా ఓ కారణమని చెబుతున్నారు చాయ్ ప్రియులు.